నీకు గుర్తుందా, నీకు సైకిల్ కొనిస్తే 8th class లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాను నానా అని చెప్పావు. కానీ నీకు సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఎందుకు రాని అడిగితే, నేను గేర్ సైకిల్ అడిగితే నువ్వు మామూలు సైకిల్ కొన్నావు నానా, గేర్ సైకిల్ కొనిచ్చుంటే ఫస్ట్ ర్యాంక్ వచ్చేది అన్నావు. ఈసారి నువ్వు అడిగిందే కదరా ఇచ్చాను. నా ఫ్రెండ్స్ ఎంతమందికి చెప్పుకున్నానో తెలుసా, మా వాడు ఎటువంటి పిఆర్ఓలు ఏజెంట్లు లేకుండానే వాడంతట వాడే ఐఐటి సెలెక్ట్ చేసుకున్నాడు అని ఎంతమంది చెప్పారో తెలుసా. అరే నానా, నువ్వు ఎలాంటి అవిగేషన్స్ పెట్టుకోకుండా హ్యాపీగా ఇంట్లో కూర్చుని ప్రిపేర్ అవ్వు.